రాజ్యాంగంలో ఆర్టికల్ 20 నిబంధనలో ప్రతి వ్యక్తి కూడా స్వేచ్ఛాయుతంగా జీవితం మనకి ఫండమెంటల్ రైట్స్గా రాజ్యాంగం కల్పిస్తుందండి. అటువంటి మన స్వేచ్ఛాయుతం పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్ళినప్పుడు అధికార దుర్వినియోగం చేసి కొట్టడం కానీ, కస్టోడియల్ డెత్స్ వరకు కూడా వెళ్ళి, కస్టోడియల్ రేప్ వరకు కూడా వెళ్ళి చేయటం అనేది అమాయక చర్య కాబట్టి దాని మీద తగు చర్య తీసుకునే నిమిత్తం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ పోలీస్ కంప్లైంట్ అథారిటీ అనే వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగిందండి. డైరెక్ట్గా విక్టిమ్ అయినా మాకు వచ్చి రిపోర్ట్ చేయొచ్చునండి, లేదంటే అతని తరపున ఎవరైనా సరే వచ్చినా రిపోర్ట్ చేయొచ్చండి, లేదంటే ఈమెయిల్ ద్వారా కూడా రిపోర్ట్ చేసినా మేము దాని మీద పోస్టల్ ద్వారా వచ్చినా ఈమెయిల్ ద్వారా వచ్చినా సరే మేము దాని మీద తగు చర్య తీసుకుని ఎంక్వైరీ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. చేసి పోలీసు వాళ్ళ మీద వచ్చే ఫిర్యాదులు పరిశీలించే అవకాశం కల్పించండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఎప్పుడు నేషనల్ కమిషన్ వేస్తుందో తెలియదు. ఈ లోపుని ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళ హక్కుల పరిరక్షణ పరిస్థితి ఏంటనే విషయంలో ఆలోచించి ఒక సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిందండి. అది ఆ డైరెక్షన్ మేరకే మనకి ఈరోజు మన ప్రతి స్టేట్లో కూడా అలాగే యూనియన్ గవర్నమెంట్స్ కూడా పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అనేవి ఇప్పుడు ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుందండి. ఇది జిల్లాకి ఒక పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఉండాలి, అలాగే స్టేట్కి ఒక పోలీస్ కంప్లైంట్ అథారిటీ అంటూ ఉండాలండి. ఈ జిల్లా పోలీస్ కంప్లైంట్స్ అథారిటీకి చైర్మన్ గారు ఒకరు ఉంటారు, మెంబర్స్ అక్కడ వాద్యాల పిటిషన్ల పరిస్థితి బట్టి ముగ్గురు కానీ నలుగురు కానీ మెంబర్స్ ఉంటారు. అయితే ఇక్కడ చైర్మన్ గారు ఎవరు ఉండాలి అంటే ఆ సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిచే రికమెండ్ చేయబడినటువంటి ప్యానల్లో ఉన్నటువంటి జిల్లా జడ్జి గారు అయి ఉండాలి. దానికి అతన్నే చైర్మన్గా వేయాలి. అలాగే మెంబర్స్ ఎవరు ఉండాలి అంటే ప్రభుత్వ ఉన్నతోద్యోగులు, అంటే ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనివ్వండి, డిప్యూటీ కలెక్టర్, అలాగే అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, ఆ క్యాడర్లో వాళ్ళని దీనికి మెంబర్స్గా వేయమన్నారు. అలాగే న్యాయ పరిశీలకుల కింద లాయర్ గారు కూడా వారిని కూడా వేయమన్నారు. అయితే ఇప్పుడు మన స్టేట్లో విశాఖపట్నం, రాజమండ్రి, గుంటూరు, కర్నూలు ఈ 4 ప్లేసెస్లో డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్టేట్కి స్టేట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ మన స్టేట్కి హైకోర్టు జడ్జి గారైన ఉమాదేవి గారిని ఏర్పాటు చేయింది. అలాగే చీఫ్ సెక్రటరీ, అలాగే ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు, ఈ క్యాడర్ చేసిన మెంబర్స్ని మనకి స్టేట్కి అపాయింట్ చేయడం జరిగిందండి. అలాగే మన పోలీస్ కంప్లైంట్ అథారిటీ సంబంధించి ఒక రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జి చైర్మన్, అలాగే ఒక ఇద్దరు మెంబర్స్, అడిషనల్ ఎస్పీ గారు.